ఒక సినిమాలో రాజకీయం అంటే ఏంటో వివరిస్తూ ఓ డైలాగుంటుంది. రా అంటే రాక్షసంగా, జా అంటే జనానికి, కీ అంటే కీడు చేసే, ఎం అంటే యంత్రాంగమని. andhra pradesh రాజకీయాలు గమనిస్తే ఇది కరెక్టే కదా అని అనిపించక మానదు. పరిపాలన, అభివృద్ధి గాలికొదిలేసి రివెంజ్ పాలిటిక్స్ చేస్తున్న కూటమి ప్రభుత్వం ఒకవైపు, రేపు మేం అధికారంలోకొచ్చాక ఇంతకు మించి చూపిస్తామంటూ వైసీపీ రెండో వైపు. రెండు పార్టీలు కలిసి జనాలను కీడించే, పీడించే యంత్రాంగాలైపోయాయి. ఒరే బాబూ, మేము మిమ్మల్ని గెలిపించింది సామాన్య జనాలకు మంచి చేసి స్టేట్ని డెవలప్ చేయమని, ఇలా మీ మీ ఈగోల కోసం కొట్టుకోమని కాదు అని జనాలు ఎంత మొత్తుకుంటున్నా ఈ రెండు పార్టీల చెవికెక్కడం లేదు. తాజాగా వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలే ఇందుకు నిదర్శనం. ఇటీవలే అరెస్టై జైల్లో ఉన్న తన పార్టీ నేత గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ మోహన్తో ఆయన ములాఖత్ అయ్యాక అక్కడే ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీడీపీ ప్రభుత్వంతో పాటుగా అధికార యంత్రాంగానికి కూడా భారీ హెచ్చరికలు జారీ చేశారు. వచ్చేది తమ ప్రభుత్వమేనని చెప్పిన జగన్ అప్పుడు తప్పులు చేసిన అధికారులతో పాటుగా వారిని ప్రోత్సహించిన టీడీపీ నేతలను కూడా వదిలిపెట్టబోమని, బట్టలు ఊడదీసి నిలబెడతామంటూ రెచ్చిపోయారు.
వీళ్ళు చెప్పినట్టుగా చేయడం మొదలుపెట్టి అన్యాయాలు చేయడం మొదలు పెడితే మాత్రం ఎల్ల కాలము తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ఉండదు అని చెప్పి ఇవాళ ప్రతి అధికారికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. రేపొద్దున మళ్ళీ మా అధికారం వస్తుంది. వచ్చినప్పుడు అన్యాయం చేసిన వీళ్ళందరినీ, వీళ్ళ అధికారులందరినీ, అన్యాయం చేసిన ఈ నాయకులందరినీ కూడా బట్టలు కూడా తీసి నిలబెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవడిని వదిలిపెట్టేది ఉండదు. ఇదే వంశీని అరెస్ట్ చేసేటప్పుడు సిఐ అన్నాడట, నేను ఒకటిన్నర సంవత్సరంలో రిటైర్ అయిపోతాను అని చెప్పి. రిటైర్ అయిపోయినా కూడా సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా మొత్తం అందరినీ కూడా పిలిపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. చట్టం ముందు నిలిపి నిలబడేట్టుగా చేస్తాం, బట్టలు ఊడదీస్తాం.
అంటే ఒకవేళ రేపు మళ్లీ జగన్ అధికారంలోకి వస్తే జరిగేది కక్షా రాజకీయాలే అన్నమాట. మరి వారు అధికారంలోకి వచ్చినప్పుడు వీరి మీద, వీరు అధికారంలోకి వచ్చినప్పుడు వారి మీద కేసులు పెట్టుకుంటూ పగ తీర్చుకుంటూ పోతుంటే ఇక andhra pradesh భవిష్యత్ బంగాళాఖాతంలోకే అని రాజకీయ నిపుణులు హెచ్చరిస్తున్నారు. గత పదేళ్ల నుంచి మొదలైన ఈ విధ్వంసకర రాజకీయాలు రాను రాను భయంకరంగా ఉండబోతున్నాయని వారి అంచనా. విభజిత andhra pradesh కు తొలి ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు తనను తన పార్టీని కాపాడుకోవడానికి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయాలని, జగన్ని రాజకీయంగా తొక్కేయాలని విశ్వ ప్రయత్నాలు చేశాడు. చంద్రబాబు ఎందుకు ఆ విధమైన రాజకీయాల వైపు అడుగులు వేయాల్సి వచ్చిందంటే వైఎస్సార్ మరణం తర్వాత ఇక తనకు ఎదురు లేదు అనుకుంటుంటే జగన్ రూపంలో ఆయనకు అతిపెద్ద ప్రమాదం ఎదురైంది. అందుకే జగన్ని మొగ్గలోనే తుంచెయ్యాలని ట్రై చేశాడు. కాంగ్రెస్తో కుమ్మక్కై జగన్ని జైలు పాలు చేశారు. ఆ కోపం జగన్ మనసులో ఉండిపోయింది. బాబు ముఖ్యమంత్రి అయ్యాక జగన్ పార్టీ నుండి ఎమ్మెల్యేలను లాక్కోవడం, వైసీపీ పార్టీ వారిని ఇబ్బందులకు గురిచేయడం జరిగింది. అనంతరం రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ప్రజలు చిత్తుగా ఓడించి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజారిటీతో అధికారమిచ్చారు.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదేళ్ల కాలంలో ఆంధ్రప్రదేశ్లో వైఎస్సార్సీపీ అధ్యక్షుడిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్ సాగించిన పరిపాలన కూడా విద్వేషాలకు తావునిచ్చింది. తెలుగుదేశం పార్టీకి చెందిన జాతీయ అధ్యక్షులు చంద్రబాబు, రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, మరికొందరు ముఖ్య నాయకులను జైళ్లకు పంపడంలో జగన్ సక్సెస్ అయ్యాడు. ఇలా ఒకరిపై ఒకరు విద్వేషాలతో విషం కక్కుతూ వాటికే ఇద్దరూ బలయ్యారు. చంద్రబాబు విద్వేష రాజకీయాలకు రెండు వేల పంతొమ్మిదిలో బలైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయాలతో రెండు వేల ఇరవై నాలుగులో బలయ్యారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. గత అనుభవాల నుండి గుణపాఠం నేర్చుకోకుండా అధికారంలోకొచ్చి రాగానే మళ్లీ రివెంజ్ పాలిటిక్స్ మొదలుపెట్టారు. హత్యలు, దౌర్జన్యాలతో మునుపెన్నడూ లేనంత అలజడి సృష్టించారు. ఎన్నికలకు ముందు కుప్పం నుంచి లోకేష్ పాదయాత్ర మొదలుపెట్టిన సందర్భంలో రెడ్ బుక్ అంశం తెరపైకొచ్చింది. పాదయాత్రలో రెడ్ బుక్ను లోకేష్ రాశారు. ఎవరైతే టీడీపీ కార్యకర్తలు, నాయకుల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లను రెడ్ బుక్లో రాసుకుంటున్నానని, అధికారంలోకొచ్చిన వెంటనే వాళ్ళందరి భరతం పట్టే బాధ్యత తాను తీసుకుంటానని లోకేష్ హెచ్చరించారు. దానికి తగ్గట్టే ఇప్పుడు రెడ్ బుక్ హామీనే బాగా అమలవుతోంది. దానికి జస్ట్ పోలీస్ యంత్రాంగం ఉంటే సరిపోతుంది కదా. అందులో భాగంగానే వల్లభనేని వంశీ అరెస్టు కూడా. మరిదంతా చూస్తూ జగన్ ఊరుకుంటాడా? ఈ నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పార్టీ శ్రేణులకు ధైర్యం చెప్పేందుకు, ఇదే సందర్భంలో ప్రత్యర్థుల్ని హెచ్చరించేందుకు ఎత్తుకున్న నినాదం jagan two point O. రానున్నది తమ పాలనే అని, ఈసారి వేరే లెవెల్లో ఉంటుందని ఆయన పదే పదే అంటున్నారు. jagan two point O పాలనలో కార్యకర్తలకు ప్రాధాన్యం, అలాగే వైసీపీ శ్రేణుల్ని ఇబ్బంది పెట్టే ప్రతి ఒక్కరి అంతు చూసే బాధ్యత తనదిగా ఆయన హెచ్చరిస్తున్నారు. దీంతో andhra pradesh రాజకీయాలు రసవత్తరంగా సాగుతున్నాయి. ప్రత్యర్థులు జగన్ టూ పాయింట్ ఓను తప్పుపడుతున్నప్పటికీ వాళ్లలో ఒక భయం కనిపిస్తోంది. జగన్ అధికారంలోకొస్తే తమను వెంటాడతాడని, గతంలో మాదిరి ఈ దఫా ఊరికే వదిలిపెట్టడని ఆందోళన చెందుతున్నారు. స్వయంగా ఈ విషయాన్ని సీఎం చంద్రబాబే చెప్పిన సంగతి తెలిసిందే. ఈ రివెంజ్ రాజకీయాలకు ఇరు పార్టీల క్యాడర్, అభిమానులు జబ్బలు చరుచుకోవడం ఇక్కడ గమనార్హం. ఇదంతా ఓకే, మరి రాష్ట్రం సంగతేంటి? ఆంధ్రప్రదేశ్లో వినియోగించుకోవాలి కానీ చాలా ఆర్థిక వనరులున్నాయి. వాటిపై దృష్టి పెట్టి సంపద పెంచుకొని స్టేట్ని సంక్షేమ పథంలో నడిపించకుండా వారి వారి వ్యక్తిగత కక్షలకు రాష్ట్రాన్ని బలిచేయడం ఏంటని మేధావులు ఆవేదన చెందుతున్నారు. ప్రజలు అందరినీ గమనిస్తారు. రాజకీయ కీచకులెవరు, రాజకీయ సాధకులెవరు అనేది ప్రజలకు తెలియంది కాదు. విద్వేషాలను రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవాలనుకునే రాజకీయ నాయకులకు ప్రజల మనోభావాలు అర్థం కావని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు కానీ స్పష్టం చేశాయని చెప్పొచ్చు. ఇప్పుడు కావలసింది రెడ్ బుక్ కాదు, development book. Jagan two point O కాదు, ఆంధ్ర టూ పాయింట్ ఓ అని కోరుకుంటున్నారు ఆంధ్ర ప్రజలు. ఇప్పటికైనా విద్వేష రాజకీయాలు పక్కన పెట్టి అప్పుల ఊబిలో అస్సాం దిశగా దూసుకుపోతున్న ఆంధ్రాని కాపాడండి మహాప్రభో అంటూ వారు వేడుకుంటున్నారు.